హలో అందరికీ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. మన ఛానల్లో మొట్టమొదటి వీడియో కార్తీక మాసంలోనే పెడదామని ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాను నేను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి శంకరుడితో ఉన్న అనుబంధం, భక్తి అలాంటిది. మరి వేరే చోట్ల ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ మా ఊళ్ళో మాత్రం కార్తీక మాసం అంటే ముచ్చటగా ముప్పై రోజులు చేసుకునే పండగ అన్నమాట. కార్తీక మాసం మొదలైన రోజు నుంచి మా ఊర్లో కోలాహలం ఉంటుందండి, మాటల్లో చెప్పలేము. సింపుల్గా చెప్పాలంటే ఎక్కడ చూసినా గుళ్ళు, గోపురాలు, పూజలు, పునస్కారాలు, భజనలు, భక్తి పాటలు, కోలాటాలు, కోలాహలాలు, దీపాలు, దివ్యలు, ప్రదక్షిణాలు, ప్రసాదాలు, ఊరేగింపులు, ఉపవాసాలు, నోములు, వ్రతాలు, సముద్ర స్నానాలు, వనభోజనాలు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయిలేండి. ఆ అసలు సంగతి మర్చిపోయాను. అదేంటంటే మా పిల్లలమంతా కలిసి ఉసిరి చెట్టు పూజ చేసేవాళ్ళం. ఇదైతే గొప్ప సరదాగా ఉండేది అసలు. దానికోసం కార్తీక మాసం మొదటి రోజు నుంచి రోజు సాయంత్రం పిల్ల బ్యాచ్ అంతా కలిసి ఒక పళ్ళెంలో శివపార్వతుల బొమ్మ పెట్టి పూజ చేసి ఇంటింటికి వెళ్లి కర్రలతో భజన చేసేవాళ్ళం. వాళ్ళు వేసే బియ్యమో డబ్బులో తెచ్చి నెలంతా దాచి ఆఖరి రోజు ఉసిరి చెట్టుకి పూజ చేసేవాళ్ళం. వచ్చిన డబ్బులతో అన్నదానం కూడా చేసేవాళ్ళం. దీనికి మా పెద్దవాళ్ళు కూడా మాకు సహాయం చేసేవారు. ఎంతైనా అప్పట్లో ఫోన్లు ఉండేవి కాదు. ఇక టీవీలు అంటారా, ఎక్కడో వీధికొకరికి ఉండేది, అది బ్లాక్ అండ్ వైట్ దూరదర్శన్. ఇక ఏ సరదా అయినా నలుగురితో కలిసి చేసుకోవడమే. ఆ రోజులు ఎంత బాగుండేవో అనిపిస్తుంది. ఇంకో మంచి సరదా అయిన విషయం ఏంటంటే సముద్ర స్నానాలు. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో సముద్ర స్నానానికి ఖచ్చితంగా వెళ్లేవాళ్ళం మేము. దీనికి సైన్స్ కూడా ముడిపడి ఉందండోయ్. సంవత్సరానికి ఒక్కసారైనా సముద్ర స్నానం చేస్తే సముద్రంలో ఉండే ఉప్పు లవణాల వల్ల చర్మ వ్యాధులు రాకుండా ఉంటాయట. అదే కాకుండా ఉప్పుకి నెగిటివ్ ఎనర్జీని లాక్కునే శక్తి ఉంది కాబట్టి మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుందట. అందుకే పిల్లలకి ఉప్పు దిష్టి తీసేది మరి. ఇప్పుడు సైంటిస్టులు చెప్తే ఇవన్నీ నమ్ముతారు గాని ఇవన్నీ మన ఋషులు పెద్దవాళ్ళు భక్తితో ముడిపెట్టి ఎప్పుడో చెప్పారు మనకి. ఇక సముద్ర స్నానానికి వెళ్లే రోజు ముందు నుంచి అసలు నిద్ర కూడా పట్టేది కాదు మాకు. ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా అని కాసు కూర్చునేవాళ్ళం. మా ఊరు మచిలీపట్నం. మా ఊరి దగ్గరలో మంగినపూడి బీచ్ ఉండేది. ఇక్కడ గట్టిగా చెప్పాలంటే అరగంటలో వెళ్ళిపోవచ్చు. మా అమ్మ బీచ్కెళ్లే రోజు చక్కని చింతపండు పులిహోర, చపాతీలు, బంగాళదుంప కూర ఖచ్చితంగా చేసేది. ఇంకా పిన్ని పెద్దమ్మలు రకరకాల వంటలు వండుకుని అంతా కలిసి సూర్యోదయానికి ముందే ఆటోలో బయలుదేరి వెళ్లేవాళ్ళం. ఎందుకంటే సముద్రం నుంచి ఉదయించే సూర్యదేవుణ్ణి చూడటానికి. మరి సముద్రంలోకి పంపే ముందు సముద్రుడికి తాంబూలం సమర్పించి నమస్కారం చేయించి మరీ పంపేవాళ్ళు, ఏ ప్రమాదం రాకుండా చూడు తండ్రి అని. ఇక సముద్రంలో దిగి మూడు మునకలతో మొదలుపెట్టిన వాళ్ళం మధ్యాహ్నం వరకు సముద్రంలో సందడే సందడి, మామూలుగా ఉండేది కాదు. మధ్యలో ఆకలేస్తే ఒడ్డుకొచ్చి ఏదో ఒకటి తినడం, మళ్లీ మునగటం, ఇలా మధ్యాహ్నం వరకు గడిపేసి ఆ తర్వాత గుడికి బయలుదేరే వాళ్ళం. అక్కడ శివాలయంలో ఉన్న పన్నెండు బావుల నీళ్లతో స్నానం చేసేవాళ్ళం. ఆ పన్నెండు బావులకి ఒక చరిత్ర ఉందండి.
అది కుదిరితే నేను ఇంకో వీడియోలో చేసి పెడతాను. ఇక దర్శనం చేసుకుని పక్కనే ఉన్న సరుకు తోటల్లో వనభోజనాలు చేసేవాళ్ళం. సాయంత్రానికి చిలకలపూడి పాండురంగడి గుడికి చేరుకునేవాళ్ళం. అక్కడ the most famous rolled gold jewellery shopping చేసుకుని రాత్రికి ఇంటికొచ్చేవాళ్ళం అన్నమాట. అప్పట్లో ఆ ఆనందమే వేరు. ఇక మేము కార్తీక మాసంలో తప్పకుండా చేసే ఇంకో పని ఏంటంటే మూడు వందల అరవై ఐదులు ఒత్తులు వెలిగించటం. ఇలా చేస్తే సంవత్సరం అంతా పూజ చేసిన ఫలితం వస్తుందన్నమాట. అన్నట్టు కార్తీక మాసంలో వచ్చే రేగిపళ్ళంటే మీలో ఎంతమందికి ఇష్టం? అందులోనూ చిన్న రేగిపళ్ళుంటాయి, ఆహా మహా రుచిగా ఉంటాయి. అవంటే మనకే కాదు పురుగులకు కూడా పిచ్చి. అందుకే ఏ కాయ కొరికినా ఖచ్చితంగా ఒక పురుగు పలకరిస్తుంటుంది. ఇక కార్తీక మాసంలో కేదారేశ్వర స్వామి వ్రతం మా ఊర్లో తప్పకుండా చేసే వ్రతం అది. దానికోసం అరిసెలు, గారెలు, పోకలు, పొంగడాలు, వక్కలు అన్ని పిండి వంటలు చేసి పగలంతా ఉపవాసం ఉండి రాత్రి వ్రతమయ్యాక గుడికెళ్ళొచ్చి చుట్టాలు బంధువులతో కలిసి భోజనం చేసేవాళ్ళం. ఇక ప్రతి కార్తీక సోమవారం ఇలా గుడిలో దీపాలతో అలంకరిస్తారు. దీపాల కాంతులతో గుళ్ళన్నీ చాలా కళకళలాడిపోతాయి. ఇక ఉత్సవాలు ఊరేగింపులకైతే కొదవే లేదండి. ఈ నెలలో మాకు జ్యోతుల ఊరేగింపు జరుగుతుంది. దానికోసం పిండితో దీపాలు చేసి ఆడవాళ్లంతా కలిసి అన్ని వీధుల్లో ఊరేగించి అమ్మవారికి హారతి ఇచ్చి ఆశీర్వాదం తీసుకుంటారు. ఇలా జ్యోతులతో వీధులన్నీ వెలుగులతో నింపేసేవాళ్ళం. ఇంతకీ ఈ ఊరేగింపులో నేను కూడా ఉన్నానండోయ్. నల్ల మాస్క్ వేసుకుని తిరుగుతున్నాను, కనిపిస్తే కామెంట్ చేయండి. ఈ ఊరేగింపులో ఆడవాళ్ల పేర్లతో లాటరీ తీసి గిఫ్ట్లు కూడా ఇచ్చేవాళ్ళు. భక్తితో పాటు సరదా ప్రోత్సాహం కూడా జోడించటం అన్నమాట. ఇంతకీ మీలో ఎంతమందికి కోలాటం వచ్చు? చిన్నప్పుడు మేము స్కూల్ నుంచి రాగానే సాయంత్రం పూట పూసే చంద్రకాంత పూలతో పూలమాల కట్టి గుడికెళ్ళి దేవుడికి వేసి ఒళ్ళంతా విభూది నామాలు పెట్టుకుని ఇక మైకులో పాటలు, భజనలు, కోలాటాలు చేసేవాళ్ళం. ఒక నెల రోజుల ముందు నుంచే మంచి కర్రలు కొట్టి ఎండబెట్టి కోలాటం కర్రలు మేమే తయారు చేసుకునేవాళ్ళం. కోలాటం వేసి అలసిపోయి వచ్చాక గుడిలో పెట్టే ప్రసాదం రుచి ఉంటుంది చూశారు, ఎన్ని వేలు పెట్టినా మనకి రాదు. ఇక కార్తీక మాసం ఆఖరి రోజు చేసే ఇంకో అతి ముఖ్యమైన పని, అరటి డప్పలో ముప్పై ఒక్క ఒత్తులు వెలిగించి నదిలోనో చెరువులోనో వదిలేసేవాళ్ళం. నదికి వెళ్ళడం కుదరకపోతే ఇంట్లోనే తులసమ్మకి పూజ చేసి చక్కగా అలంకరించి తులసమ్మ ముందే ఇలా పోలేరమ్మని సాగ సాగనంపే వాళ్ళము సాగనంపే వాళ్ళం అన్నమాట. ఇలా నా చిన్నప్పుడు కార్తీక మాసం అంతా ఎన్నో మధుర స్మృతులతో గడిచేది. మీతో ఇవన్నీ ఇలా షేర్ చేసుకుంటుంటే నాకు మళ్ళీ ఒక్కసారిగా టైం మెషిన్లో వెనక్కి వెళ్ళినట్టు అనిపించింది. మరి మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. త్వరలోనే ఇంకా మంచి మంచి videos తో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.